హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel.
పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించారు. కానీ ఇప్పుడు మనుషులు ఏకంగా మాటలతో తగలబెట్టేస్తున్నారు మనసుని సైతం. కొన్నిసార్లు మనం వేసే వెనకడుగు కూడా మనకు గెలుపునిస్తుంది. మనం చేసేది తప్పా కాదా అనేది ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఒంటరిగా కూర్చుని మన అంతరాత్మని అడిగితే చాలు. మంచివాడిగా నటించడం అందరికీ సాధ్యమే, కానీ మంచివాడిగా బ్రతకడం కొందరికి మాత్రమే సాధ్యం. జీవితం ఎంతో చిన్నది. మనం ఆగాలనుకున్నా అది ఆగకుండా తన పయనం కొనసాగిస్తూనే జీవితం త్వరగా మనల్ని దాటిపోతుంది. గడిచిన కాలం గుర్తు రాకపోవచ్చు, కానీ అన్నమాటలు విన్న చెవులకు మాత్రం ఖచ్చితంగా గుర్తుంటాయి. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బ్రతికినా చాలు, వాడే నిజమైన కోటీశ్వరుడు. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకో. జీవితంలో ఇతరులను పనికిరాని వారిగా పరిగణించవద్దు. ఎందుకంటే చెడిపోయిన గడియారం కూడా రోజుకు రెండుసార్లు సరైన సమయం చూపిస్తుంది. పేదరికం దరిచేరినప్పుడు ఆప్తమిత్రులు కూడా దూరమవుతారు. అదే ధనవంతులైనప్పుడు తెలియని వారు కూడా మిత్రులవుతారు. మీ గురించి మీ వెనక తప్పుగా మాట్లాడే వారిని లెక్క చేయకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మీ వెనకే. ఒక్కరోజు దాటితే విరిగిపోయే పాలల్లో ఎన్నాళ్ళైనా పాడవని నెయ్యి దాగి ఉంటుంది. ఒక వ్యక్తిలోని లోపాలను చూడడం మానేసి ఆ లోపాలు వెనుక అద్భుత గుణాలను గుర్తించగలిగితే మనము ఒక అద్భుతమే. నమ్మకం అనే పునాది మీద అబద్ధాలు అని ఇటుకలను పేర్చి ఎంత అందమైన కోట కట్టినా అది తాత్కాలిక మాత్రమే. సమయం వచ్చినప్పుడు నిజమని చిరుగాలి దెబ్బకు పునాదులతో సహా కూలిపోవలసిందే. మనిషిని చూసి ప్రేమించే వాళ్ళు ఉన్నారు, కానీ మనసును అర్థం చేసుకుని ప్రేమించే వాళ్లే లేకుండా పోయారు. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగా కనిపిస్తుంది. అనుభవమే మనిషికి గుణపాఠం. ఈ లోకంలో తప్పుడు పనులు చేసి పాడైన వాళ్ళ కన్నా చెప్పుడు మాటలు విని చెడిపోయిన వాళ్ళే ఎక్కువ. అవసరాలు అందరికీ వస్తాయి. నేను ఎదుగుతున్నాను, నాకు సంపద ఉంది, నాకు ఎవరితోనూ అవసరం లేదు, రాదు అనుకోకు. ఏ రోజు ఎలా ఉంటుందో నీకు ఏదీ చెప్పి రాదు. మరణానికి మించిన మనశ్శాంతి జగతిలో ఇంకొకటి లేదేమో. అందుకే కష్టం వచ్చినా బాధ వచ్చినా ప్రతి మనిషి మరణించాలని నిర్ణయించుకుంటాడు. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవలసిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవలసిందే. అయితే గాయాలు, లేకపోతే జ్ఞాపకాలు, అంతేగా గతం. కుదిరితే సాధిస్తావు, లేదంటే నేర్చుకుంటావు, అంతేగా భవిష్యత్తు.
నిజం అన్నిసార్లు నిలబడకపోవచ్చు, కానీ అది నిలబడితే దేనినైనా పడగొట్టగలదు. గతం మీకు పాఠం, వర్తమానం మీ బహుమతి, భవిష్యత్తు మీకు ప్రేరణ. ఎలాంటి పరిస్థితిలోనైనా ప్రేమ ఇవ్వగలిగితేనే ప్రేమించాలి తప్ప అవసరాల కోసమో ఆనందాల కోసమో ప్రేమించకూడదు. మార్పు మనం అనుకున్నంత తేలికైతే కాదు, అలా అని అసాధ్యం కూడా కాదు. నేను చెయ్యగలను అనే నమ్మకం నీకుంటే ఎలా చెయ్యాలి అనే మార్గం అదే కనిపిస్తుంది.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.